ಸೋ ರೈಟ್ ಎ ಫುಲ್ ಸ್ಟಾಫ್ ದಿ ಫೋರ್ ಇನ್ ಎಕ್ಸಾಂಪಲ್ ಆಕೆ ದುಮಂತಾ ವಾಟ್ ವಿ ಡೂ ಇಸ್ ಟು ಡನ್ ಫಾರ್ ಯುವರ್ ಫೋರ್ ಇಸ್ ರಮಣಾ ಯೆ ಟೀಡ್ ಬೋ ಅಡ್ರೆಸ್ಡ್ ಆಗುತ್ತೆ ವಣ್ಣو ಜಾತಾ ಪಾಟಿಯ ಆಫೀಸರ್ ಪಾಟಿಯ ಆಫೀಸರ್ ಬೋ ಸರ್ ಲೈವ್ ಇರುತ್ತೆ ಕದ ಅದೆ ಹ ಆ ಅದೆ ಪಾಟಿಯ ಆಫೀಸರ್ ಕೋನ್ ಜಾಸ್ತರು ಸರ್

టెక్నాలజీ ప్రీవియస్ నుంచి ఇప్పటికి ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్ డైట్ ఆఫ్ టెస్ట్ చేశాను సో ఈ దాంట్లోనే మనకి ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఇంక్రీస్డ్ ఇన్ డెవలప్మెంటల్ స్పోర్ట్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ డీటింగ్ బికాస్ దే హన్ ద యాక్టివిటీస్ ఇన్ వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూస్ దిస్ ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా దే యూస్ టు గెవ్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ వెల్ యాక్చువల్గా థ్యాంక్ యూ సో ఈ బుక్ మీకు ఇచ్చి చేయాలే సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ అంటుంది అండ్ దే మెన్షన్ ఫర్ బ్యూటిఫుల్ పేరెంట్ అప్లికేషన్ సార్ బాను పేరెంట్ పిల్లలందరూ కూడా లేరు బాగుంటుందని మన ఏరియా ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ

బాగున్నావా ఏంట్రా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ పేరేంటి నీ పేరు నీ పేరు ఇప్పుడు సార్ ఇది అసలు దర్ యూజుల్ గా పేరెంట్ ఆఫ్ సార్ ఇప్పుడు ఇది ఇస్తున్నావు అయిన తర్వాత ఇక్కడ పద్మూరు ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ దిస్ జస్ట్ వన్ పేరెంట్స్ అమ్మకి ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ దే రెడ్ రైట్ ఆఫ్టర్ దీస్ కమింగ్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ పర్సన్ సార్ సెవెన్ మంత్స్ అపార్ట్ క్యాలెండర్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాట్లా ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించదు సార్ గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ యాక్టివిటీస్ ఇలా సో దే ఆర్ మార్కింగ్ ఇట్ సర్ అలాగా మా లోపల నుంచి దే ఆర్ అప్లోడింగ్ ఇట్ అండ్ వి ఆర్ కమింగ్ టు నో వీడియో షీ వీడియో అప్లోడ్ చేయడము బాగా నచ్చింది అంటే ఆడియో తో మేము పిల్లలతో తో యాక్టివిటీస్ చేయించాం సర్ సో దిస్ ఇస్ ద వన్ సెట్ షీ డన్ అండ్ లెఫ్ట్ ఓవర్ ఇది ఆడియో ఇట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు యా ఓకే పర్లేదు సర్ ఈ యాప్ అనేది కొంతమంది కొంతమంది అందరి పిల్లలకు స్ప్రెడ్ అవ్వాలని సార్ షీ బాబు మీ కోసం చేస్తుంది పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీ సార్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అన్నమాట థ్యాంక్ యూ ఈ పిల్లలు చేశారు చూడండి చేద్దాం ఈ పిల్లల కోసమే కదందరం ఓకే తల్లి ఇవన్నీ మనం చాలా సక్సెస్ అయింది ఆర్టిఫిషియల్ మామూలుగా నలభై పర్సెంట్ సార్ ఈ ప్రోగ్రామ్ వల్ల సిక్స్టీ త్రీ పర్సెంట్ చూలుకొచ్చినాయి బాగుంది సార్ తీసుకోమంట ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటి ప్రోగ్రామ్ ఎప్పుడైతే అప్పుడు కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అని ఆ టైంలో ఉంది ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ టైమ్ లోనే మనము ఇన్సెమినేట్ చేస్తాం అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓలీ అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారు మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయినా సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్ లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ యానిమల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబుల్ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మ ఇది